లీం కూడా ఒక నాయకుడే పార్టీ గురించి పార్టీ నియమాల గురించి తెలియదు అంతవరకే కానీ తెలియదు తెలియని విషయాన్ని తెలుసు తెలుసు అన్నంతగా బిర్రవీకి మాత్రం ఎప్పుడే గానీ ఏ ఏ బార్డులో కానీ ఏ వీరిలో గాని తిరగద్దు నువ్వు ఒకవేళ తిరిగినావనుకో కుక్క తిరుగుతుందని రాళ్ళు తీసుకొని కొడతారు ప్రజలు అది మాత్రం తెలుసుకో ఈ వీధిలో నీ పేరు అనేది అసలు ఉమ్మి సలీం ఒక టీడీపీ నాయకుడు అనేది ఎక్కడ ఎవరికే కానీ గుర్తింపలేదు ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి అంటే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆయనను పిలంపించుకొని బ్యానర్ల మీద బ్యానర్లు వేయించుకొని ఆహా అని పిలిపించుకున్న వాడివి నువ్వు కోవట్ గురించి మాట్లాడుతావా ఒక కోవట్ ఇంకొక కోవట్ గురించి మాట్లాడుతున్నాడు అంటే ఏమో అనుకోవచ్చు కానీ నిఖాస్ నాయకుడు అనుచర నిఖాసేన నాయకత్వంలో పనిచేసినటువంటి మా వాళ్ళను మొమ్మలని పోవటని ఎట్లాంటావయ్యా అంటాను అసలు నీకేం హక్కు అధికారం ఉంది అసలు బుద్ధి ఉందా బుద్ధి లేదా నీకు బుద్ధి లేకుంటే బుద్ధి తెచ్చుకో పలానా వాళ్ళ దగ్గర ఎట్లా మాట్లాడాలో అన్న విషయము విషయ పరిజ్ఞానం తెలుసుకొని మాట్లాడు నోరు ఉంది కదా కారు ఉంది కదా అని చెప్పేసి వచ్చి ఏ వాడలో పడితే ఆ వాడలో ఏ వీధిలో పడితే ఆ వీధిలో వచ్చి నువ్వు సుపరిపాలన కార్యక్రమం చేస్తాను అంటే సరిపోదు ఇంకొక విషయం ఒక నలుగురు అని కూలీ మాత్రం తీసుకొని తెచ్చుకున్నావు సిగ్గుందాయనే కష్టాలు సిగ్గుందా ఇంట్లో రోడ్డు మీద చెప్పు తీసుకొని పట్టు ఇంట్లో కాలు నువ్వు దాన్ని ఇప్పుడు కూడా సిగ్గు తెచ్చుకో ఇంకొకసారి కానీ మా కార్యకర్తల జోలికి కానీ నాయకుల జోలికి గాని కోవటనే పదం కానీ వచ్చింది అనుకో నాలుక తెగ్గోసం ఈ విషయాన్ని ఇక్కడితో వదిలికేయము పై స్థాయి నాయకులకి కూడా తెలియజేస్తాము నీ గురించి ఏమి ఇంకొకసారి సుపరిపాలన ప్రోగ్రాం అంటే నీకు తెలుసా ఒక అంప్లైంట్ పెట్టుకొని నాలుగుతో ఒక ఫోటో దిగుతాం వెళ్ళిపోతాం అది సుపరిపాలన సుపరిపాలన ప్రోగ్రామ్ అంటే మేము ఐటీడిపి సభ్యులకు నికాచిగా చేస్తున్నాము పొద్దున్న గంటలకు లేస్తున్నాం ఏ వాడ తిరగాల ఏ ఊరు తిరగాల ఏ వాడలో ఎన్ని ఉన్నాయి కో కన్వీనర్ ఎవరు కన్వీనర్ ఎవరు బూత్ ఇన్ఛార్జ్ ఎవరు క్లస్టర్ ఎవరు యూనిట్ మెంబర్ ఎవరు ఏ నాయకుని ఆధ్వర్యంలో మేము పనిచేయాలనే విషయ పరిజ్ఞానం అంతా కూడా మాకు తెలియజేసేది ఎవరైనా ఉన్నారు అంటే అది కొంక మీనాక్షి నాయుడు గారు మాత్రమే ఆయన అనుచరణలోన ఏమి ఆయన పద్ధతుల్లోనే మేము పనిచేస్తున్నాం మా యువ నాయకుడు మమ్మల్ని ఇరవై నాలుగు గంటలకి కంటికి కా కాపులా పెడుతూ ఏమి ప్రతి ఒక్క విషయాన్ని ఏ ఎలా చేయాలనేది ఆయన పర్యవేక్షణలో చేస్తున్నాం ఆయన ఆ యువనాయకుడు పేరే పంక భూపాల్ చౌదరి గారు భూపాల్ చౌదరికి గారికి ఉన్న విజయ పరిజ్ఞానంలో ఒక రవ్వంతా కూడా లేదు నువ్వేం సుపరిపాలన కార్యక్రమం చేస్తావు అసలు నీకు ఏ వాటలో ఓటు హక్కు హక్కుందన్నదన్న నీకు తెలుసా నువ్వు ఓటు వేసేవా అసలు ఎవరికేసే ఓటు కూడా ఉంటే కూడా ఎవరికేసేవో కోవట అనుకుంటా తిరుగుకుంటా కూర్చున్నావు కదా వాళ్ళకి ఏమైనా వేసావా ఇంకొకసారి ఇలాంటి పనులు ఏమైనా చేసినా అనుకున్నాం ఎందుకంటే అది మా విజ్ఞత అది విజ్ఞతని కోల్పోయేటట్లుగా చేసిన వాళ్ళు ఊబీ సలం నడి రోడ్లో బజార్లోనికి ఎట్లాంటి మర్యాదలు చేయాలో అట్లాంటి మర్యాదలు కూడా చేసే తీరుతాము ఈ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్తో చాలా కేసులు పెట్టించుకున్నాము మాకు కేసులు పెట్టించుకోవడం అంటే సరదా కదా ఎందుకంటే ఒకరెవరైనా ఒక రాయి వేసినాడా వేయండి వేయండి అని అనిపించుకుంటూ ఉంటాం కదా ఈ పిల్లోడు నాగరాజు దెబ్బలు పడ్డాయి వైఎస్ఆర్ సిపిలో వచ్చి ఇతని మీద దాడి చేసినాడు జైలు పోయొచ్చినాడు అయినా కూడా నిజిగా జెండా మార్చలేదు కండువా మార్చలేదు నువ్వు వీధి వీధికి కండువా మారుస్తావు ఏ అధికారంలో ఏ నాయకుడు ఉంటే వాడు అడుగులకి మడుగులు పోతే వాడికి నువ్వు మొత్తం కోహట మమ్మల్ని అంటావా సిగ్గు తెచ్చుకో బుద్ధి తెచ్చుకో జ్ఞానం తెచ్చుకో ఇంకొకసారి తల చిక్క మాటలు మాట్లాడినావు అదే రోజు నీకు పార్టీలు లాస్ట్ అయిపోతుంది చివరి రోజు అయిపోతుంది టీడీపీ పార్టీలో ఒకప్పుడు ఉమ్మి సలీం అనే కార్యకర్త ఉండేవాడు అనే స్థాయికి తీసుకొని వస్తాం జాగ్రత్త అంతినమ్మ తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు